INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆదానితో చేసుకున్న ఒప్పందం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలపై లక్షల కోట్ల భారం పడబోతుందని విజయనగరం పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆరోపించింది. కూటమి ప్రభుత్వం కూడా 24 ఏళ్ల క్రితం ఉమ్మడి ఏపీని పాలించిన చంద్రబాబు నాయుడు బాటలోనే పయనిస్తుందని పీపీఎస్ఎస్ నేత రెడ్డి శంకర్రావు ధ్వజమెత్తారు. విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని, అదానితో విద్యుత్ ఒప్పందాలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు వెంటనే ఆపాలని కోరుతూ విజయనగరం పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏకగ్రీవ తీర్మానం చేసింది. విజయనగరం అపార్ట్మెంట్స్ అండ్ కాలనీల అసోసియేషన్ కార్యదర్శి యుఎస్ రవికుమార్ అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ పౌర సంక్షేమ సంఘం కార్యదర్శి రెడ్డి శంకర్రావు మాట్లాడుతూ చంద్రబాబు ప్రపంచ బ్యాంకు జీతగాడుగా పాలిస్తూ నేడు అదానికి అమ్ముడుపోయాడంటూ ఆరోపించారు.
కుమార్ గారు అధ్యక్షత వహిస్తారు. ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీల్ని 16,800 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద వేస్తుంది. అంతేకాదు, అదానీతో ప్రభుత్వం కూర్చుకున్న ఒప్పందం ఫలితంగా రాబోయే 25 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద భారం పడుతూ ఉంది. కాబట్టి పెంచినటువంటి, సర్దుబాటు చేసినటువంటి ట్రూ అప్ ఛార్జీల్ని తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పి విజయనగరం పట్టణ పౌర సంక్షేమ సంఘం అలాగే వివిధ ప్రజా సంఘాలు ఈరోజు రౌండ్ టేబుల్ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. రెండు, అదానీతో కూర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని, అదానీ మీటర్లు బిగింపడం ఆపాలని, అలాగే అదానీ చేసినటువంటి అవినీతికి మూల్యం చెల్లించే విధంగా అదానీని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు ఈ నెల వచ్చాయి. మేము సర్వే చేస్తే 50 రూపాయలు ఇంతకుముందు వచ్చినటువంటి కరెంటు బిల్లు ఈ నెలలో 270 రూపాయలు వచ్చింది. ఇంతకుముందు 1200 రూపాయలు వచ్చినటువంటి ఒక ఇంటికి కరెంటు బిల్లు ఈ నెల 2970 రూపాయలు వచ్చింది. ఇంతకుముందు 3200 ఉన్నటువంటి కరెంటు బిల్లు మధ్యతరగతి వాళ్ళకి 5700 చిల్లర వచ్చింది. అంటే కరెంటు బిల్లులు 200-300% పెరిగినాయి. జనవరి ఫిబ్రవరిలో ఇంకా పెరుగుతాయి. కాబట్టి తక్షణం ఈ ట్రూ అప్ ఛార్జీలు అడ్జస్ట్మెంట్లని ఆపాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాలన్నీ కలెక్టర్ గారికి తర్వాత వినతిపత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రజలంతా కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.